గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు రోడ్లు, రహదారులు గత ప్రభుత్వంలో అన్ని పాడైపోయి గుంతలు, నడవలేని పరిస్థితులు, బండ్లు నడపలేని పరిస్థితులు. ఇలాంటి నేపథ్యంలో వారితో విసిగి వేసారిపోయి కూటమి ప్రభుత్వానికి మీరందరూ మద్దతుగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నా కృతజ్ఞత. పల్లె పండుగ టూ పాయింట్ టూ ఇది దాదాపు ఆరు వేల కోట్ల పైతోటి పనులు ప్రారంభిస్తా ఉన్నాం. చాలాసార్లు చెప్తా ఉంటాం, కోనసీమకి ఈ మట్టిలో, ఈ నేలలో అగ్ని ఉంటుంది. ఖనిజ నిక్షేపాలు ఎప్పుడు బ్లో జరుగుతూ ఉంటాయి. ఈ తిండి తిన్న మీకు, ఈ గాలి పీల్చిన మీకు ఎంత తెగింపు, ఎంత పౌరుషం ఉంటుందో నేను బాగా అర్థం చేసుకున్నాను. ఆడపిల్లలకు కూడా ఎంత తెగింపు ఉంటుంది ఇక్కడ. ఆరు కురువులు వస్తా ఉంటే అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, ఆడపడుచులు హారతులు ఇస్తూ, పెద్దలు, పిల్లలు, యువత హారతులు ఇస్తా ఉంటే చాలా ఆనందం వేస్తుంది. ఇంత ప్రేమకి నోచుకునే అర్హత నాకు ఉందా అనిపిస్తుంది సార్. భగవంతుడి దీవెన, మీ అందరి ఆశీస్సులు, చల్లని ఆశీస్సులు. మీరు నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టారు.
ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ,
కూనవరం శివాలయం ఆగిపోయింది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తండ్రి అయిన పరమశివుడు ఆలయం ఆగిపోతే దాన్ని ఎలా వదిలేస్తాం. నేను మీకు మాటిస్తున్నాను, అది
పూర్తి చేద్దాం.
టైం లైన్ చెప్పడానికి నాకేముందంటే నాకు అది ఏ స్థాయిలో ఉందో తెలియట్లేదు. అందుకని మీరందరూ సంసిద్ధంగా ఉంటే వచ్చే సుబ్రహ్మణ్యం వచ్చే సంవత్సరం లోపే దాన్ని మనం, నేను కూడా కొంత నా వ్యక్తిగత నిధులు ఇస్తాను దానికి.
అలాగే.